ఫ్రెండ్స్, మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చినాయా ఎప్పుడన్నా? వస్తున్నాయో? ఎప్పుడు ఇస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు, ఉదాహరణకు మీకు బ్యాంక్ అకౌంట్లో సపోజ్ సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ ఒకటి లేక రెండు లేక మూడు ఉన్నాయి మీ పేరు పైన. ఇట్లాంటి పరిస్థితుల్లో మూడు వాటిల్లోనూ దగ్గర దగ్గర 32 లక్షలు, 42 లక్షలు, 52 లక్షలు అట్లా పడింది అనుకోండి. సో దీనిపైన మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ఇవ్వలేదనుకోండి, బ్యాంకు వాళ్ళు ఈ ఇన్ఫర్మేషను స్టేట్మెంట్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అనేది ఒక స్టేట్మెంట్ అనేది వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు దీంట్లో అంతా ఎగ్జామిన్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ పంపిస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ పంపిస్తే ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చినంత మాత్రం మనం కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎక్స్ప్లెనేషన్లో వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు మీరైతే ఇప్పుడు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ 12,50,000, రిమైనింగ్ the amount ఏదైతే ఉందో 32 అంటే 20 లక్షలు లేదంటే 40 లక్షలు ఉందనుకో మూడు అకౌంట్లలో, ఆ రెస్ట్ ఆఫ్ the amount ఏది ఎక్కువ అమౌంట్ మీరు ఈ అమౌంట్ ఎలా వచ్చిందని అడుగుతారు. ప్లస్ దీనికి ట్యాక్స్ వేస్తారు. ట్యాక్స్ ఎంతవరకు వేయచ్చు? ట్యాక్స్ 50% నుంచి 200% వేయచ్చు. వాళ్ళు ట్యాక్స్ ఎక్కువ వేసేసారు, లేదంటే మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ప్రకారం వాళ్ళు కొన్ని అకౌంట్లు తీసుకోలేదు, మర్చిపోయారు, పోనీ అవి నిజంగా అబద్ధమని అనుమానం పడితే అవి తీసుకోలేదు. అట్లాంటి పరిస్థితుల్లో మీకు ఇన్కమ్ ట్యాక్స్ ట్రిబ్యునల్స్ అనేది ఉన్నాయి. ఆ ట్రిబ్యునల్ పోయి కూడా మీరు న్యాయం పొందచ్చు. సపోజ్ ట్రిబ్యునల్లో కూడా మీకు రాలేదు అనుకోండి, అన్యాయం జరిగిందని మీరు భావిస్తే, ట్రిబ్యునల్ తీర్పు కూడా మీకు అన్యాయం అని భావిస్తే మీరు దీన్ని హైకోర్టులో కూడా కేసు వేసి న్యాయం పొందొచ్చు. కాబట్టి ఏది కూడా ఈ రోజుల్లో మీరు దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆధార్ కార్డు, అన్ని కార్డు, అన్ని లింకులు ఒకదానికొకటి ఉన్నాయి కాబట్టి అట్లాంటి అవకాశమే వేరే వాళ్ళకి ఇవ్వకండి. మీకు వచ్చిన ఇన్కమ్ మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేయండి, దాంట్లో చెప్పండి, ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడైతే దాచిపెట్టి రిటర్న్స్లో ఒక విధంగా చూపించి మీ అమౌంట్ వచ్చిందనుకోండి, ఆ విధంగా మీరు చెప్పలేదనుకోండి, అప్పటి పరిస్థితి వస్తుంది. ఉదాహరణకు ఇంకా క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. క్రెడిట్ కార్డ్స్ ఇప్పుడు మీరు ఇంకా ఏవో ఆఫర్స్ వచ్చినాయని మీ క్రెడిట్ కార్డు మీ ఫ్రెండ్స్ యూజ్ చేశారనుకోండి, దాంట్లో సర్టెన్ లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ దాని తర్వాత ఉదాహరణకు ఇతని అకౌంటు 10 lakhs, 12 lakhs, 12,50,000, ఆ ట్రాన్సాక్షన్స్ 12,50,000 లోపు ఉంటే ఏం రావు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసు. ఆ ట్రాన్సాక్షన్ ఏదైతే సపోజ్ అంటే వాళ్ళు మీ ఫ్రెండ్స్ యూజ్ చేసినప్పుడు ఆ క్రెడిట్ కార్డు వాళ్ళే అమౌంట్ ఇచ్చారు కాబట్టి మీరు కట్టారనుకోండి. ఉదాహరణకు సపోజ్ మీది ఇవన్నీ కలిపి 15 లక్షలు అయింది అనుకోండి, అప్పుడు మీరు ఖచ్చితంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి ఇట్లాంటి వాటిలో కూడా. ఎందుకంటే అది సీలింగ్ లిమిట్ అనేది దాటిపోద్ది. 12,50,000 అనేది సీలింగ్ లిమిట్. అది దాటినప్పుడు ఆటోమేటిక్గా ప్లస్ మీరు దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో చూపిస్తారు. ఇంకా ఏమంటే సపోజ్ మీరు క్యాష్ క్రెడిట్ కార్డ్స్ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా క్యాష్ డిపాజిట్ చేశారనుకోండి. క్యాష్ డిపాజిట్ చేసినప్పుడు కూడా 1 lakh more than 1 lakh చేసినప్పుడు కూడా ఆ విధంగా కూడా మీకు నోటీసులు వస్తాయి. కాబట్టి క్రెడిట్ కార్డు తీసుకున్నప్పుడు ఆన్లైన్ చేసేయడమే బెస్ట్. అది కూడా ఒక అవకాశం అనేది వాళ్ళకి ఇవ్వకుండా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఆన్లైన్లో క్రెడిట్ కార్డు తీసుకున్నప్పుడు ఆన్లైన్లో మీరు పే చేసినట్టు there ఎంత మ్యాటర్ అదే అనమాట. ఇప్పుడు కొన్ని తీర్పులు కూడా బ్యాంక్ అకౌంట్లో ఉండేటువంటి అమౌంట్ కూడా అది బ్లాక్ మనీ అని కొన్ని తీర్పులు వచ్చినాయి. తీర్పులు అంటే కాదు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కన్సిడర్ చేశారు. దానిపైన హైకోర్టు వాళ్ళ ఆర్డర్స్, జడ్జిమెంట్స్, తీర్పులు ఏమున్నాయంటే అది ఏదైతే అమౌంట్ బ్యాంకులో ఉందో అది బ్లాక్ మనీ కాదు, అది అఫిషియల్ మనీ అని కూడా దీనిపైన కూడా తీర్పులు. కాబట్టి ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు మీకుగా తెలిసింది విషయాలన్నీ రాసి ఎక్స్ప్లెనేషన్ చక్కగా వాళ్ళు టైం ఇస్తారు. ఓ 30 days 40 days ఏవో ఇస్తారు. దాని 3 మంత్స్లో మీరు ఎక్స్ప్లెనేషన్ చేయండి అంటే చేస్తారు. ఒకవేళ మీకు తెలియలేదు ఎలా రాసుకోవడం ఏంటనేది లాయర్లు ఉంటారు, లాయర్లు హెల్ప్ చేసుకొని మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది సబ్మిట్ చేయాలి. ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఆ ప్రకారంగా వాళ్ళు అసెస్ చేసి మీ ట్రాన్సాక్షన్స్ ఎన్ని అకౌంట్లు, ఎన్ని సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్స్ ఎగ్జామ్ చేసి మీరు ట్యాక్సిబుల్ అమౌంట్ ఎంత అనేది చెప్తారు. ఆ విధంగా కట్టాల్సిందే. ఒకవేళ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారంటే మీరు కోర్టుకు పోయి న్యాయం పొందొచ్చు. అది thank you very much.